కాట్రేనికోన మండలం బలుసుతిప్ప నుంచి సుమారు 10 మంది వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. మురమళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు సమక్షంలో వారంతా తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా దాట్ల సుబ్బరాజు కొత్తగా పార్టీలో చేరిన వారికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వారిలో బలుసుతిప్ప ఎంపీటీసీ 1 ఓలేటి ధర్మారావు, ఓలేటి బాపూజీ, కామాజీ నందం, కామాడి అచ్చియ, ఓలేటి గంగాద్రి, సంగాని ధర్మారావు, ఓలేటి నందం తదితరులు ఉన్నారు.
తక్కువ అన్నారు కదా, సింపుల్గా తీసుకుంది.
నవ్వరా నువ్వు?
సార్, ఎలక్షన్ జరిపోలి కుర్రాలే సార్. మేమంటే చెప్పడం వేరు.
కుర్రాడంటే తిరగలేదు.
సూర్యమ్మాయికో కండువా,
నాన్నగారు ఫ్రెండ్ అండి ఈయన.
సూర్యమ్మాయికో కండువా మొన్నారు అలాగా.
సైడ్ ఉండండి.
ఇంకా.